అందరికీ నమస్కారం. Teluginti Aadabidda ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం తయారు చేసుకునే కర్రీ Kakarakaya fry. కావలసినవి: ఒక అరకిలో కాకరకాయలు చెక్కు తీసుకుని శుభ్రం చేసుకుని సన్నగా ఇలాగా రౌండ్గా కట్ చేసుకోవాలి. ఒక పెద్ద ఉల్లిపాయలు 2 ఇలా సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి 2 పచ్చిమిర్చి, కాస్తంత కరివేపాకు, నూనె, తాలింపు దినుసులు కొంచెం, జీలకర్ర కొంచెం, ఇంగువ, కారం, పసుపు, సాల్టు. ఇప్పుడు మనం తయారీ విధానం చూద్దాం. తయారీ విధానం ఫస్ట్ ముందుగా మనం కాస్తంత సాల్టు కాకరకాయ ముక్కల్లో ఇలా కాస్తంత సాల్ట్ వేసుకుని కొద్దిగా పసుపు వేసుకుని మనం అప్పుడు వాటిని ఇలా కలుపుకోవాలి. అప్పుడు కాకరకాయలో ఉన్న చేదు కానీ నీరు కానీ మొత్తం వచ్చేస్తాయి. ఇలా కలుపుకుని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. అప్పుడు మనకేంటంటే చేదు ఉండదు, వాటర్ కూడా ఉండదు. ఇప్పుడు ఈ ముక్కల్ని పక్కన పెట్టేసుకుందాము. ఇందాక మనం పసుపు కలుపుకుని పక్కన పెట్టుకున్నాం కదా కాకరకాయ ముక్కలు, ఇప్పుడు దాన్ని ఇలా పిండేసేద్దాము. చూసారుగా వాటర్ ఎలా వస్తున్నాయో. ఇలా బాగా పిండేసుకుంటే వాటర్ వచ్చేస్తే చేదు కూడా పోతుంది. చూసారుగా ఎన్ని వాటర్ వచ్చినాయో. ఫ్రైకి సరిపడ్డ ఆయిల్, మరీ ఎక్కువ ఫ్రై వద్దు, లైట్గా ఫ్రై చేసుకుందాం. ఇలాగ నిమిషాలు ఉంచేసాం కదా ఉప్పు పసుపు వేసి, అప్పుడు మనకి వాటర్ అంతా వచ్చేసినాయి కదా, చేదు కూడా కొంచెం పోయినట్టే. ఇంకా కాస్త ఏమన్నా చేదు ఉంటే ఇలా మనం ఫ్రై చేసుకుంటే చేదు పోతుంది. చేదు లేకుండా ఉంటే ఎవరైనా కాకరకాయ చాలా ఇష్టంగా తింటారు కదా. ఇలా మీరు ట్రై చేసి చూడండి ఒకసారి, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. గోల్డెన్ కలర్ కూడా వచ్చేసినాయి కదా. సిమ్లో పెట్టుకుని ఇవన్నీ తీసేసుకుందాం ఒక ప్లేట్లోకి. ఇలాగా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చేదు ఉంటే అసలు పిల్లలు తినరు కదా. ఇప్పుడు ఈ ఆయిల్లోనే తాలింపు దినుసులు వేసేసుకుందాం. కాస్తంత ఇంగువ కొంచెం, కొద్దిగా ఇలాగా కరివేపాకు కూడా వేగిపోయింది కదా. ఇప్పుడు పచ్చిమిర్చి ఉల్లిపాయ వేసుకుందాం. కొంచెం సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేసుకుంటే ఏంటంటే ఉల్లిపాయ ముక్కలు తొందరగా ఫ్రై అవుతాయి. చూసారుగా గోల్డెన్ కలర్లోకి వచ్చేసినాయి. కొద్దిగా కొంచెం పసుపు వేసుకుని ఒకసారి ఇలాగా కలిపేసుకుందాం. ఇప్పుడు ఇందులో ఇందాక ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా కాకరకాయ ముక్కలు, అవి కూడా వేసేసుకుందాం.
మీకు అసలు కాకరకాయ చేదనేదే తెలియదు, చాలా బాగుంటుంది కర్రీ, టేస్ట్ కూడా ఫ్రై బాగుంటుంది. ఇలా ఒకసారి కలిపేసుకున్న తర్వాత దీంట్లో కొంచెం కారం, ఒక స్పూన్ కారం, ఇలాగ కారం కూడా వేసేసుకున్నాం కదా, ఇలా కలిపేసుకుందాం. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, అసలు చేదు అనేదే తెలియదు మీకు. కావాలి అనుకుంటే మీరు దీంట్లో ధనియాల పొడి కూడా వేసుకోవచ్చు, గరం మసాలా కూడా వేసుకోవచ్చు, అది మన చాయిస్, మన ఇష్టం అది. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం. ఆల్రెడీ అయిపోయింది, చూసారా ఎంత బాగా వేగిపోయిందో. ఒక స్పూన్ ధనియాల పొడి, చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. అయిపోయింది, చూసారుగా కాకరకాయ ఫ్రై తయారీ విధానం. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో టేస్ట్ చూసి కామెంట్ చేయండి.